సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు పచ్చని పంట పొలాలు. అవును, పచ్చని పంట పొలాలు ఎందుకు వచ్చినాయి అంటే జగనన్న ఇళ్ల స్థలాలు అన్నమాట ఇవి. సో జగనన్న ఇళ్ల స్థలాలు ఇప్పుడు పచ్చని పంట పొలాలు. అవును, పచ్చని పంట పొలాల కింద దర్శనమిస్తున్నాయి జగనన్న ఇళ్ల స్థలాలు. మీరు చూసుకున్నట్లయితే ఇది మనకి నంద్యాల జిల్లా కేంద్రంలోని టిడ్కో గృహ సముదాయాల వెనుక భాగంలో జగనన్న కాలనీ లేఅవుట్లో ఒక్క ఇంటి నిర్మాణం చేపట్టలేదు. ఫలితంగా ముళ్ళ పొదలు పెరిగి అధ్వానంగా మారింది. నూట ఎనిమిది ఎకరాల్లో ఏర్పాటు చేసిన కాలనీలో మూడు వేల ఆరు మందికి గత ఏడాది మే ఇరవై మూడు స్థలాలు పంపిణీ చేశారు. ఈ స్థలం కుందు నది సమీపంలో ఉండటంతో భారీ వరదలు వస్తే కాలనీ మునిగిపోతుందని లబ్ధిదారులు పేర్కొంటున్నారు. ఇక్కడికి వెళ్లేందుకు సరైన రహదారులు కూడా లేవు. ఎలాంటి మౌలిక వసతులు కల్పించలేదు. ఇళ్ల నిర్మాణాలకు అనువుగా లేకపోవడంతో లబ్ధిదారులు ముందుకు రాలేదు. ఈ నేపథ్యంలో కొందరు రైతులు జగనన్న లేఅవుట్లో వరి సాగు అయితే చేపట్టారు. సో ఇక్కడ చూస్తున్నారు కదా వరి సాగు, ఇది జగనన్న లేఅవుట్లు అనమాట. సో ఈ జగనన్న లేఅవుట్లో వరి సాగులు అయితే నేను ఇక్కడ వేసుకోవడం అయితే జరుగుతుంది. పంట అయితే పండించుకుంటారన్నమాట. సో ఈ విధంగా చాలా ప్రాంతాల్లో పంటలు పండించుకోవడానికి అదే పనిచేస్తున్న జగనన్న కాలనీ అని చెప్పేసి అంటున్నారు. మరి మీ పరిస్థితి ఏంటి? ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.